రైతులను మోసం చేశారని నిన్నటి రోజున వంగేటి లక్ష్మారెడ్డిని బద్నాం చేయడానికి కంకణం కట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న లక్ష్మారెడ్డికి భూమి అమ్మబడిన రైతులు బొర్రా బాలరెడ్డి, వారి సతీమణి విజయలక్ష్మి. రైతులు మాట్లాడుతూ బాలాపూర్ మండల్ మల్లాపూర్ రెవెన్యూ సీరియల్ నెంబర్ 49/A 1.1.20 ఎకరాలు 20 గుంటలు. మేము 2016 సంవత్సరంలో మా నాన్నగారు బొర్రా సత్తిరెడ్డి గారు భూమి అమ్మడం జరిగింది. కానీ మా నాన్నగారి ఆరోగ్యం క్షీణించి చనిపోయాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల రిజిస్ట్రేషన్ చేయలేకపోయాం. నిన్నటి రోజున 13/2/2026 రోజున రిజిస్ట్రేషన్ చేశా. రైతులను మోసం చేశారని నిన్నటి రోజున వంగేటి లక్ష్మారెడ్డిని బద్నాం చేయడానికి కంకణం కట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న లక్ష్మారెడ్డికి భూమి అమ్మబడిన రైతులు బొర్రా బాలరెడ్డి, వారి సతీమణి విజయలక్ష్మి. రైతులు మాట్లాడుతూ బాలాపూర్ మండల్ మల్లాపూర్ రెవెన్యూ సీరియల్ నెంబర్ 49/AA 1.1.20 ఎకరాలు 20 గుంటలు. మేము 2016 సంవత్సరంలో మా నాన్నగారు బొర్రా సత్తిరెడ్డి గారు భూమి అమ్మడం జరిగింది. కానీ మా నాన్నగారి ఆరోగ్యం క్షీణించి చనిపోయాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల రిజిస్ట్రేషన్ చేయలేకపోయాను. నిన్నటి రోజున 13/2/2026 రోజున రిజిస్ట్రేషన్ చేశాం. మా భూమి మేము రిజిస్ట్రేషన్ చేశాం. కావాలని కొంతమంది వంగేటి లక్ష్మారెడ్డిని బదనాం చేస్తున్నారు. బొర్రా బాలరెడ్డి, సతీమణి విజయలక్ష్మి.
చేయడానికి ప్రెస్ మీట్ పెట్టి అట్లా చెప్తున్నారు.
అంటే మా పొలము రిజిస్ట్రేషన్ చేసిరు అని అంటారు వాళ్ళు.
వాళ్ళ పొలం మేము రిజిస్ట్రేషన్ చేయలేము, మా పొలం మేము చేసుకున్నాము. మా నాయన చేసింది వారసత్వం కింద నేను చేయాలి కాబట్టి నేను చేసిన, అంతేగాని మిగతా ఎక్కడ నేను ఏం చేయలేను. మా నాన్నగారు ఇచ్చిందే నేను చేసిన ల్యాండ్.
లక్ష్మారెడ్డి ఎన్ని ఎకరాల పొలం చేసిండు?
ఒక్క ఎకర 20 గుంటలు.
మరి లక్ష్మారెడ్డిని బద్లాం చేయడానికి కారణం ఏంది మరి?
ఇక బదలాం చేయడానికి వాళ్ళకే తెలియాలి మాకు. అలా ఆయన వాళ్ళకి ఏమున్నది వాళ్ళకే తెలియాలి, మనకు ఎలాంటి వీటి గురించి తెలియదు మాకు.
అంటే నిన్న డేట్ల రిజిస్ట్రేషన్ అయిన భూమికి వాళ్ళు మాట్లాడిన దానికి
దానికి రిజిస్ట్రేషన్ అయిన భూమికి వాళ్ళు మాట్లాడిన దానికి దీనివల్ల ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు లక్ష్మారెడ్డిని బదలాం చేయడానికే ఇలా టీవీ న్యూస్ ఇచ్చి అవి ఇవి చేస్తున్నారు, అంతేగాని దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు.
మేమే అమ్ముకున్నాం. రికార్డ్ ప్రకారం చూసుకోండి. ఎవరికన్నా డౌట్ ఉంటే, ఈ పొలం మీద డౌట్ ఉంది ఇట్లా ఎందుకు అమ్మిండు అని ఎవరికన్నా అనిపిస్తే అవి చూసుకోండి.
లీగల్గా చూసుకొని
పాస్బుక్లుగానే ఉన్నాయి చూసుకోండి. ఈ పాస్బుక్ మీద కేసు ఉందా, ఏముంది, ఏమన్నా లిటిగేషన్ ఉందా చూసుకోండి. చూసుకొని దీన్ని ఎంక్వైరీ చేసుకొని ఎవరి తప్పు ఉంది మీరే చెప్పాలి, ప్రజలే చెప్పాలి దీన్ని.
రెడ్డి సన్నా బుర్ర సత్తిరెడ్డి మా నాయన గతంలో ఆయనకు అగ్రిమెంట్ లక్ష్మారెడ్డికి అగ్రిమెంట్ చేసిండు. తర్వాత చనిపోయిండు. చనిపోయిన తర్వాత లీగల్ అవి తెచ్చే వరకు కొంచెం డిలే అయింది కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. నిన్న చేసుకున్నాడు కాబట్టి మేము చేసినాము. ఆ తర్వాత వాళ్ళు న్యూస్ ఇచ్చారు కానీ వాళ్ళ దానికి మా దానికి
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా, రిజిస్ట్రేషన్ నిన్న ఆల్రెడీ
బి బాలరెడ్డి.
బుర్రా బాలరెడ్డి.
బొర్రా విజయలక్ష్మి.
మా భర్త పేరు బొర్ర బాలరెడ్డి, మా మామయ్య బొర్ర సత్తిరెడ్డి, మా అత్తమ్మ బొర్ర సరస్వతి. అయితే వాళ్ళకు 1 ఎకరా 20 గుంటల పట్టదారు పాస్బుక్ మీద మా మామయ్య వంగేటి లక్ష్మీరెడ్డి అన్నకు అగ్రిమెంట్ అయ్యాడు. అయిన తర్వాత మా మామయ్యకి హెల్త్ బాగాలేక కొన్ని రోజులు హాస్పిటల్ అటు ఇటు ఎవరికి మాకు హెల్త్ బాగాలేక చనిపోయిండు ఆయన. చనిపోతే మేము లీగలేరు అవి దేనికే టైం పట్టింది. పాస్బుక్ మళ్ళీ మేము చేసుకొని తీసుకొని మా భూమి మేము వంగేటి లక్ష్మీరెడ్డి అన్నకు రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి మేము పాస్బుక్ తెచ్చుకొని మేము ఆయనకు నిన్న ఫిబ్రవరి 13 తారీఖు మేము రిజిస్ట్రేషన్ చేయబడింది. మాకు కొన్ని డబ్బులు ఇచ్చేది ఉండే, అప్పుడు మా మామయ్యకు డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు మేము ఆయనకి ఇచ్చే రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి ఆయన మాకు డబ్బులు ఇచ్చాడు, మేము రిజిస్ట్రేషన్ చేసాం.
మీ మామకు లక్ష్మారెడ్డికి ఎప్పుడైంది అగ్రిమెంట్?
మా భూమి 2016లో అయింది సార్, 16 అంతే. ఓకే. అయితే మా మామయ్య ఇక కొంచెం ఇట్లానే హెల్త్ బాగాలేకనే ఇది డిలే అయిపోయింది, ఆయన చనిపోయాడు. మేము లీగల్ ఇయర్ అవన్నీ తెచ్చుకునే వరకల్లా టైం పట్టింది, పాస్బుక్ తెచ్చుకునే వరకు టైం పట్టింది.
కోర్టుల కేసు ఉందన్నారు, నిజమేనా?
ఇది లేదు ఇది వేరే, దీని మీద ఏ కేసు లేదు, ఏం లేదు దీని మీద.
కోర్టుల కేసు ఏం లేదు, ఇది ఇది అది అని కాదు, కోర్టుల కేసు లేదు,
ఇది మాది సపరేట్ ల్యాండ్. మా పాస్బుక్ ప్రకారం చూసుకోండి. ఈ ల్యాండ్ మీద మీరు చూసుకోండి. బదలాం చేస్తారు వంగేటి లక్ష్మీరెడ్డి అన్నను, బదలాం చేయనికనే ఇది ఎవరో అంతా కుట్న పొందుతున్నారు అంతే.
అయితే నిన్న చేసిన భూమికి
దీనికి సంబంధం లేదు, సంబంధం లేదు.
వాళ్ళకు దీనికి ఎలాంటి సంబంధం లేదు.
కోర్టు కేసు అవన్నీ చెప్తున్నారు కదా, వాళ్ళనే అడగండి ఏడ కేసు ఉంది, ఏ భూమి మీద కేసు ఉంది వాళ్ళకే తెలుసు. మాకు మా భూమి మీద ఏ కేసు లేదు. మేము ఆయన క్లియర్గా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి కాబట్టి మేము చేసి ఇచ్చేసినాం అంతే, మా బాధ్యత. ఆయన డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి మేము చేయాలి కదా సార్. మా మామయ్య అగ్రిమెంట్ చేసినప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత మేమే కదా. ఆయన చనిపోయిండు కదా, మళ్ళీ మేము చేస్తేనే కదా ఆయన మాకు డబ్బులు ఇస్తాడు. మేము చేసినాం కాబట్టి ఆయన మాకు డబ్బులు ఇచ్చాడు, మేము చేసేసినాం.
నిన్న భూమి రిజిస్ట్రేషన్ చేసిన దానికి వాళ్ళ పొలానికి వాళ్ళేమంటారు అంటే నిన్న రిజిస్ట్రేషన్ చేసింది వాళ్ళకి సంబంధమే లేదు, ఎందుకు ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారా అని అంటున్నారు.
సంబంధమే లేదు అసలు.
అంటే లీగల్గా పాస్బుక్
ఎట్లా చేస్తారు? వాళ్ళ పట్టా తీసుకొని మేము చేసినామా సార్? మా పట్టా మేము చేసుకున్నాం, వాళ్ళకి ఏం పట్టా ఉంది ఏముంది అవి ప్రూఫ్ చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు. మాది పట్టా ఇది మేము చేసుకున్నాం, మా లీగల్గా ఉంది మా భూమి కాబట్టి మేము చేసుకున్నాం. మా మామయ్య
నిన్న భూమి చేసింది 60 ఏళ్ల నుంచి ఆమె కొట్లాడుతుంది.
కొట్లాడుకుంటే ఆమెకే తెలవాలి ఏం కొట్లాడుకుంటుందో ఏం కథనో, ఆమెకు సంబంధం అది, మాకు సంబంధం లేదు, మా భూమికి సంబంధం లేదు.
మా భూమికి వాళ్ళకి ఏం సంబంధం లేదు.
ఈ సత్యరెడ్డి అంటే ఆయన గత 40 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు అంటారు.
ఎవరు పిటిషన్ వేసిరు, ఎవరు అప్పీల్ వేసిరు చూసుకోమనండి సార్. ఇక బదలాం చేస్తారు కదా వాళ్ళు. ఎవరు మేము వేసినామా వాళ్ళ మీద కేసు, వాళ్ళు వేసిరా మా మీద, అది తెలుసుకోమనండి ముందుగా ప్రజలను.
అదే ఇప్పుడు మొత్తానికి మీ ఫ్యామిలీ మ్యాటర్లా వంగేటి లక్ష్మారెడ్డిని బదలాం చేద్దామని.
బదలాం చేస్తున్నారు. ఆయన లీగల్గానే ఆయన అన్ని కాగితాలు మా డాక్యుమెంట్ క్లియర్ ఉంది కాబట్టి ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు కదా. కేసులు అవి ఉంటే చేసుకోడు కదా, చేసుకున్నాడు కాబట్టి మేము అమ్ముకుంటున్నాం కదా, అమ్ముకున్నాం కాబట్టి ఆయన చనిపోయింది కాబట్టి మేము రిజిస్ట్రేషన్ చేయాలి కదా కంపల్సరీ. ఆయన డబ్బులు ఇచ్చినా మేము ఆయనకు న్యాయం చేయాలి కదా, ఆయనకు రికార్డు ఇస్తేనే కదా ఆయన డబ్బులు ఇచ్చినా నాకు అమ్ముకోగలుగుతాడు.
ఏమైనా క్లియర్ లేకపోతే సాల్ట్ కూడా బుక్ కాదు.
ఇది ఎందుకు సార్ ఇట్లా బదలాం చేయడం ఒకరిని?
మీరేందో మీరు మాట్లాడుకోరు చేసుకోరు, కానీ మా ఇతరులను బదనాం చేయకూడదు.
జనాలు దయచేసి అర్థం చేసుకోవాలి.